పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, 2019 నాటికి మన గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ 100కి 100% పూర్తయిపోవాలి. ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తున్నారు. ఎవరు వచ్చిన విధంగా కియా మోటార్స్ అనంతపూర్ జిల్లాకు వచ్చింది, ఇంకో పక్కన అపోలో టైర్స్ వచ్చినాయి, CEAT tyres, Isuzu Motors, Cadbury, PepsiCo అనేక సంస్థలు పెద్ద ఎత్తున ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించిన సంస్థలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది. నేను మంత్రి అయిన తర్వాత ఒకటే నిర్ణయం తీసుకున్నాను, 2019 నాటికి 1 లక్ష IT ఉద్యోగాలు మన ఆంధ్ర రాష్ట్రంలో కల్పించారు. ఈరోజు రవి వేమూరి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏపీ ఎన్ఆర్టీ కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. ప్రపంచంలో తెలుగుకి ఎలాంటి ఇబ్బంది ఉంటే రియల్ టైం స్పందించే విధంగా ఈరోజు ఏపీ ఎన్ఆర్టీ మీకోసం పనిచేస్తుంది. విద్యార్థులందరూ కూడా ఇన్సూరెన్స్ గ్యారంటీ, లీగల్ ఎయిడ్ గ్యారంటీ, loan guarantee కూడా పెద్ద ఎత్తున ఈరోజు మీ ప్రభుత్వం మీ ముందరకు వస్తుంది. నేను ఇక్కడ ఎజెండా ఏం పెట్టుకున్నానంటే రాబోయే 3 సంవత్సరాలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా డబుల్ చేయాలి, మీకు ఆదాయం ఎలా పెంచాలి. ఒకటి లోవర్ ఆర్డర్ స్కిల్స్ అంటే H1Bలో వచ్చిన మన విద్యార్థులు, యువతి యువకులందరికీ నెక్స్ట్ జనరేషన్ ట్రైనింగ్ మేము ఇవ్వగలం ప్రభుత్వం పరంగా, స్కిల్ డెవలప్మెంట్. ఈ కార్యాచరణ ఏపీఎన్ఆర్టీ ద్వారా చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ ఆంధ్రప్రనర్స్, మీ అందరికీ ఆఫీస్ ఉన్నాయి, చిన్న ఆఫీస్ ఉండొచ్చు, పెద్ద ఆఫీస్ ఉండొచ్చు. వారానికి 2 రోజులు సాటర్డే సండే మీ ఆఫీస్ మీరు మాకు ఇవ్వాలి. అక్కడ ట్రైనింగ్ మేము చేస్తాం. ఒక ప్లాట్ఫామ్, ట్రాన్స్పరెంట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి మన యువతి యువకులకు అక్కడ ట్రైనింగ్ ఇస్తాం. అందరం కలిసి చేస్తే ఎవ్వరు ఊహించిన విధంగా మనకి పర్ క్యాపిటల్ ఇన్కమ్ డబుల్ చేసేదానికి ఆస్కారం ఉంది, చేయొచ్చు, దాంట్లో సందేహం లేదు. సండే అయినా ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.